గవర్నర్ది గలీజ్ ప్రసంగం అట. సిగ్గుపడరా నాయన, నువ్వు గవర్నర్ది గలీజ్ ప్రసంగం అంటూ మాట్లాడుతూ ఉన్నావు. ఏం గలీజ్ ప్రసంగం రా ఈడియట్, కొంచెం కూడా బుద్ధి లేకుండా ఇంకా గవర్నర్ పట్టుకొని ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సిగ్గుపడరా నాయన. ఇంకా ఎన్ని రోజులు ఈ యొక్క డ్రామాలు, ఈ యొక్క రెచ్చగొట్టు వ్యాఖ్యలు, ఈ చిల్లర వ్యాఖ్యలు ఎన్ని రోజులు చేస్తావు? సిగ్గు శరం లేకుండా ఇంకా మాట్లాడుతున్నావు నువ్వు. అభివృద్ధి ధ్యేయంగా 10 ఏళ్ల పాటు పనిచేసి ఏం పని చేసినావు నువ్వు? సోకుల కోసం అటు ఇటు తిరుక్కుంటా అది చేసుకుంటా నువ్వు నీ సోకులు వెలవే అనుకుంటావా బిడ్డ? తమాషాలు చేస్తున్నావు, అన్నీ సుఖపడుకుంటా ఆ సుఖాల కోసం ఈ 10 ఏళ్ళు సుఖంతో పనిచేసినావు నువ్వు. ప్రజల్లో ఎప్పుడైనా ఉన్నావా నువ్వు? ప్రజల కోసం ఎప్పుడైనా పనిచేసినావా? ఇదో బతుకు, నీదో కథ. ఒకరిద్దరు బీఆర్ఎస్ వీడినా నష్టం, ఒకరిద్దరు కాదు మొత్తం బీఆర్ఎస్ఏ పోతుంది, రాసి పెట్టుకో. వెళ్ళే వారిని ఆపొద్దు, ఆ స్థానంలో కొత్త వాళ్ళు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో వేటు వేద్దామట. అబ్బా బాబా, నిన్నెవడు నీకే వేటు వేస్తారు. తెలంగాణ ప్రజలందరూ కూడా కల్వకుంట్ల కుటుంబం పైన వేటు వేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. రేవంత్ రుణమాఫీ సంతకం ఏమైంది? చేస్తాడు రాదరా నాయన, ఎందుకు తొందరపడుతున్నావు? ఎందుకు తొందరపడుతున్నావు? పేదలైన భార్య భర్తలిద్దరికి 4000 పెన్షన్ ఇవ్వాలట, ఇస్తారు. నువ్వు మీరు ఇయ్యే శాతకాలే ఆయన ఇస్తాడు, ఏదో ఒక టైంలో ఇస్తాడు, కొంచెం టైం. వాళ్ళ అసలు వాళ్ళకు లేనటువంటి ఉత్సాహం నీకెందుకు వస్తుందిరా? మీరున్నప్పుడే చేయలేదు, వాళ్ళు చేస్తారంటేమో అరే టైం ఇయ్యరా నాయన అంటే ఇక ఆగునే ఆగుతలేవుగా, ఉత్సాహం ఆగుతలేవు కావచ్చు నీకైతే.
హోమ్స్ ఇన్ఫ్రా సంస్థ, సొల్లేరు విలేజ్, యాదాద్రి భువనగిరి డిస్టిక్, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మా కస్టమర్లకు అందుబాటు ధరలోనే ఈ అద్భుతమైన ప్రాజెక్టుని మీ ముందుకు తీసుకువచ్చా. మా ఈ ప్రాజెక్టులో ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకోవడానికి ఓపెన్ ప్లాట్స్ కలవు. హౌస్ ఎలివేషన్ ఈ విధంగా ఎక్సలెంట్ గా ఉండబోతోంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
బాబా బామర్దులం ప్రశ్నిస్తేనే రేవంత్ ఉక్కిరిబిక్కిరట. బాబా బామర్దులట, ఏం బాబా బామర్దులు నాయన మీరు? మీరు బాబా బామర్దులా? ఇంట్లోనేమో డిష్ డిష్, బయటకు వచ్చేమో కౌగులించుకుంటా ఉంటారు. రేపు మాపం మీ బావ పోతున్నాడు బీజేపీలోకి, గుర్తుపెట్టుకో. ఆఫ్టర్ పార్లమెంటు పోతాడు మీ బావ, రాసి పెట్టుకో అది. ఇక కమాండర్ కేసీఆర్ దిగుతా, అబ్బో కమాండర్ అట, కమాండర్ లేదు, తొక్కలేదు, తోటకూర లేదు. కమాండర్ అట, కమాండర్. సిగ్గుండాలే కొంచెమైనా. చేవెళ్ళ పరిగి కార్యకర్త సమావేశంలో కేటీఆర్ అట సందీప్ రెడ్డికి బహిరంగ క్షమాపణ చెప్పాలట. మంత్రి కోమటిరెడ్డి నిలదీస్తామట. బహిరంగ క్షమాపణ కాదు, చెప్పులు తీసి కొడతారు వాడిని. ఏమనుకుంటారు? రేవంత్ రెడ్డికి మంత్రిగా చేసిన అనుభవం కూడా లేదట. మరి నీకుందా? నీకు ఏం అనుభవం ఉందని నువ్వు మరి మంత్రిగా చేసినావు? సిగ్గుండాలి కొంచెమైనా. అందుకే సెక్రటరీలో లంకె బిందెలు వస్తే కుండలే ఉన్నాయంటూ అడ్డగోలుగా మాట్లాడుతారు. లంకె బిందెలు సెక్రటరీలో ఎందుకుంటాయి? పాడుబడ్డ గడిలు బావుల్లో ఉంటాయి. రాత్రులు దుప్పటి కప్పుకుని గడ్డపార్లు పారలు తీసుకెళ్లి తవ్వి వెతుకుతారు. ఇది కూడా తెలియని వాళ్ళ చేతిలో రాష్ట్రం ఉంది అంటూ ఒకరిని చూస్తాను. సిగ్గుపడాలి నీదో మాటలు, నీ కథ. కనీసం ఆ గవర్నర్కు కనీసం రెస్పెక్ట్ చేయాలనేటువంటి సోయి లేనటువంటి దద్దమ్మవు నువ్వు మాట్లాడుతున్నావా? ఇదో బతుకు, నీదో కథ. నిన్ను తెలంగాణ ప్రజలు చెప్పులతో కొడతారా నాయన, గుర్తుపెట్టుకో. రెడీగా ఉన్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల వరకు నిన్ను అసలు సహించే ప్రసక్తే లేదట తెలంగాణ ప్రజలు, అంతా కోపంతో ఉన్నారు. నీ సొంత మండలంలో 2 మండలాలే ఖాళీ అవుతున్నాయి, గుర్తుపెట్టుకో. నువ్వు మనిషివి, నువ్వు కథ.